Welcome to Sri Giza. దేనివల్ల అయితే వెంటనే ఇహపర లోకాల్లో అభ్యుదయము, పరంపరంగా శాశ్వత మోక్షము కలుగుతాయో దాన్నే ధర్మం అంటారు. ధర్మం అంటే ఏది ధర్మం, ఏది అధర్మం? ధర్మం అంటే ఏ కర్మల వలన, ఏ చర్యల వలన ఇహలోకంలో సుఖము, పరలోకంలోనూ సుఖము, అంతేకాకుండా క్రమక్రమంగా అంతిమ మోక్షము అన్నీ లభిస్తాయో, అన్నీ సిద్ధిస్తాయో ఆ కర్మాచరణ ధర్మము అనిపించుకుంటుంది. అలాగే ఏ కర్మల వలన, ఏ చర్యల వలన ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ దుఃఖం సంభవించి ఆత్మ జ్ఞానాంకురణకు అస ఆస్కారం ఎప్పుడు కలగదో ఆ కర్మాచరణం అధర్మము అని అనిపించుకుంటుంది. ధర్మాచరణ మనకే లాభకరం కనుక పరిగ్రహించవలసినది. అధర్మాచరణ సొంతానికే హానికరం కనుక పరిత్యజించవలసినది. Okay masters, like, share, subscribe.